న్యూయార్క్లో బహిరంగ ప్రదేశాల్లో పొగతాగటం నిషేధం మన దేశంలో కూడా. కానీ ఇక్కడంత సమర్థంగా అమలవుతున్న దాఖలాలు కూడా లేవు. కానీ అమెరికాలో మాత్రం రూలంటే రూలే కదా. ఆ మేరకు అక్కడ అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయనేది American Journal of Public Health అధ్యయనంలో తేలిన సత్యం. పబ్లిక్గా పొగతాగటంపై నిషేధం విధించిన ఏడాదిలోనే న్యూయార్క్ నగరంలో హార్ట్అటాక్ కేసులు ఎనిమిది శాతం తగ్గాయి. అదే నిబంధన పాటించిన ఐర్లాండ్లోనూ గుండెపోటు కేసుల సంఖ్య పదకొండు శాతం మేర పడిపోయింది. ఈ లెక్కలు చాలు కదా. పొగ తాగే వారికంటే తమకు తెలియకుండా ఆ పొగని పీల్చేవారు కూడా గుండె జబ్బులతో పోతున్నారని. మన దగ్గర రోడ్డు మీదకి వస్తే చాలు చుట్టా, బీడీ, సిగరెట్ ఏదో ఒక పొగ మీరు పీల్చక తప్పదు. మీరు సిగరెట్ కాల్చకపోయినా సిగరెట్ కాల్చిన వాడికంటే ఎక్కువ ఆరోగ్య ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్టే. పబ్లిక్లో పొగ తాగకూడదని మన దగ్గర నిషేధం ఉంది. కానీ ఎక్కడైనా అమలవుతుందా? నోట్లు తీసుకొని ఓట్లు వేసే జనం ఏ రోజైనా తమ నాయకుడిని లేదా అధికారుల్ని బహిరంగ ప్రదేశాల్లో పొగ తాగడంపై ఉన్న నిషేధాన్ని పక్కాగా అమలు చెయ్యమని ఎందుకు ప్రశ్నించడం లేదు? మన స్నేహితులకు, బంధువులకు, మన ఇంట్లో వాళ్లకు బహిరంగ ప్రదేశాల్లో పొగ తాగవద్దని ఎందుకు గట్టిగా చెప్పడం లేదు? ఈ ప్రశ్నలకు సమాధానాలు లేవు కాబట్టే, జనాల్లో ప్రశ్నించే తత్వం లేదు కాబట్టే అర్ధాంతరంగా వేల మంది గుండెపోట్లతో ముందుగానే పాడెక్కేస్తున్నారు.